ఎందుకంటే సభ్యులు అడిగిన ప్రశ్నకి మంత్రిగారు చెప్పిన సమాధానానికి ఎక్కడ దగ్గర దగ్గర పొందలేశారు ప్రైవేటు ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో ఫీజు నియంత్రణకి నేను కమిటీ వేస్తున్నామా ఆర్టీఐ ఆర్టీఐ యాక్ ప్రకారము ఏదైతే ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తున్న ఫీజులు ప్రభుత్వం వాళ్ళు చెల్లించవలసిన దాన్ని ప్రభుత్వం చెల్లించాలి దానికి ఏదైనా నియంత్రణ చేశామా ఆ సమస్య మీద వచ్చి ప్రశ్న ప్రశ్న దానికి వచ్చేస్త ప్రైవేట్ పాఠశాలని కానీ ఆ నియంత్రణ ఆర్టీ ప్రైవేట్ పాఠశాలలో ఉన్న విధి కానీ అది ఎక్కడ మందిగా ఒక సమాచారం ఉంటే చెప్పండి అధ్యక్ష అధ్యక్ష ప్రశ్న ఒకసారి నేను చదవాలి అధ్యక్ష మొదటి ప్రశ్న వెదర్ ద గవర్నమెంట్ టు ఇన్ ద ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ విత్ ద దర్వీ ఆఫ్ ఫీ రెగ్యులేటరీ కమిటీ నేను ఇచ్చిన సమాధానం ఆల్రెడీ ఇంప్లిమెంటెడ్ కనుక ఈ థర్డ్ అండ్ ఫోర్త్ ద స్టెప్స్ టేకెన్ ఫర్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ కామన్ ఫీ ప్యాటర్న్ ఫర్ ఆల్ ప్రైవేట్ స్కూల్స్ డీటెయిల్స్ దేర్ ఆఫ్ ఇంకా చాలా స్పష్టంగా చెప్పాను అధ్యక్ష జియో నంబర్ యాఫై మూడు యాఫై నాలుగు ఏదైతే ఆనాటి ప్రభుత్వం ఇచ్చిందో అది హైకోర్టు సెట్సైడ్ చేసింది సో నేను గౌరవ సభ్యులకి వాళ్ళు అడిగిన ప్రశ్నకు ఏమన్నానంటే ఇది మ్యాట్రిస్ సబ్జుడెస్ ఈపిఆర్ఎంసీ అనేది సబ్జ్యుడేస్ అయింది అది లీగల్గా మేము ఫైట్ చేసిన తర్వాత నేను యాక్షన్ తీసుకోగలుగుతానని చెప్పాను నేను చాలా క్లియర్గా సమాధానం చెప్పాను తర్వాత ఎల్ఓపి గారు ప్రశ్న లేని దానిని అడిగారు ఆర్టీఈ గురించి అడిగారు అధ్యక్ష ఎక్కడ ఆర్టీఈ గురించి లేదు అధ్యక్ష ఆర్టీఈ విషయం కోట ప్రభుత్వం కట్టుబడి ఉంది దానికి ఒక పోర్టల్ ఏర్పాటు చేశాం గత ప్రభుత్వం కన్నా ఎక్కువ మంది పేద పిల్లలకి ఆర్టీఏ ద్వారా మేము ఎడ్యుమేషన్స్ కూడా అందజేసాం అధ్యక్ష ఆ వివరాలు నాకు లేక సుమారుగా ఇరవై వేల ఇరవై రెండు వేల మంది పిల్లలకి ఆర్టీ కింద మేము అందజేస్తాం కూడా జరిగింది అధ్యక్ష సో అది కూడా నేను సమాధానం చెప్తా బట్ ఆర్టీ లేదు అధ్యక్ష మ్యాటర్ ఇస్ సబ్జెక్ట్ క్వశ్చన్ నెంబర్ వన్ ఫోర్ వన్ ఫైవ్ టూ మినిస్టర్ ఫర్ హోమ్ ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష ఇప్పటివరకు మాకు రిటర్న్ ప్రజెంటేషన్స్ ఏమీ లేక ఒకటి లేదండి అధ్యక్ష రెండో ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు నాగబాబు గారు ధన్యవాదాలు అధ్యక్ష అపోజిషన్ పార్టీ ఎల్వైపీ గారికి ఇక్కడ ఉన్న మినిస్టర్స్ గౌరవ హోమ్ మినిస్టర్ గారు అందరికీ కృతజ్ఞతలు అధ్యక్ష డిలేడ్ జస్టిస్ ఇవాళ మనకున్న డేటా ప్రకారం భారతదేశంలో మూడు కోట్ల ముప్పై లక్షల కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోనే లక్షకు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో సబార్డినేట్ కోర్ట్స్లో డెబ్బై ఐదు శాతం కేసులు సంవత్సరానికి పైగా అలాగే ముప్పై శాతం కేసులు మూడేళ్ళకు పైగా సాగుతూనే ఉన్నాయి దీన్ని కేవలం మీరు డేటా కింద మనం చూడలేము అధ్యక్ష ఎందుకంటే ఏ వ్యక్తి తప్పు చేయకపోయినా అన్యాయంగా కేసులు పెట్టబడి తనకి న్యాయం చేయమని కోర్టు మెట్లు ఎక్కినప్పుడు అతనికి సరైన సమయానికి న్యాయం అందించలేకపోతే అతని మనం వ్యక్తిమైజ్ చేస్తున్నాడు అందుకే దీని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది గుంటూరు జిల్లాలో ఎగ్జాంపుల్ అధ్యక్ష గుంటూరు జిల్లాలో రోజు కూలీ చేసుకునే ఒక సామాన్యుడు ఒక దొంగతనం కేసులో అరెస్ట్ అయితే తనకి లాయర్ని పెట్టుకునే స్తోమత లేక ఆ కేసులో ఉన్న ఆ కేసులో కోర్టులో ఆరు సంవత్సరాల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది చివరికి అతను ఏ తప్పు చేయలేదని కోర్టు తీర్పిచ్చింది సో ఈ ఆరు సంవత్సరాలు మనం అతనికి ఎలా కాంప్లెన్సే చేయగలుగుతాం అధ్యక్ష దీనికి తోడు పొలిటికల్ మెండెటర్తో పెట్టే కేసు ఇది కేవలం ఒక పార్టీకి కన్వైన్ చేయట్లేదు అధ్యక్ష రాజకీయ కక్షతో మన జ్యుడిషియల్ సిస్టమ్ని అధికారంలో ఉన్న కొంతమంది వాళ్ళ కన్వీనియన్స్ కోసం వాడుకుంటే లాని వెపనైజ్ చేస్తే చాలామంది నిర్దోషులకి వాళ్ళ కెరీర్లో ఒక బ్లాక్ మార్క్గా మిగిలిపోతుంది ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకోలేరు ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు అప్లై చేస్తే బ్యాక్గ్రౌండ్ చెక్లో ఫెయిల్ అయిపోతున్నారు పాస్పోర్ట్ సీజ్ చేసినప్పుడు పాస్పోర్ట్లు కనుక సీజ్ చేసే పరిస్థితుల్లో అక్కడ కూడా వాళ్ళని హోల్డ్లో పెట్టేస్తారు అలాగే సీజ్ అయిన పాస్పోర్ట్ ల్యాబ్స్ అయ్యి విదేశాల్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళ పెద్దవాళ్ళని కొన్ని ట్రీట్మెంట్స్ కోసం విదేశాలు తీసుకెళ్లవలసిన వాళ్ళు కానీ వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష వీళ్ళకి జరిగే నష్టాన్ని మనం కాంపెన్సేట్ జస్టిస్ జస్ట్ బికాస్ దే ఆర్ పొలిటికల్ ఇన్వాల్వ్డ్ వీ కెనాట్ మేక్ దెమ్ స్కేప్ బుడ్ ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసుల వల్ల చాలా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసెస్ వల్ల జెన్యున్గా విచారించాల్సిన కేసెస్కి ప్రయారిటీ ఇవ్వలేము అధ్యక్ష న్యాయం కోసం కావాలని అడిగే సామాన్యుడికి మన న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేకుండా చేస్తున్నాం ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్న గవర్నె బలహీన ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్నట్టు గవర్నెన్స్లో మనకి మోరల్ అథారిటీ లేకుండా పోతుంది సో అందుకే మనందరం పాలసీ పరంగా ఇలాంటి పొలిటికల్ ఫ్యాబ్రికేటెడ్ కేసులని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి తప్పుడు కేసులు పెరుగుతూ పోతున్నప్పుడు మనం చూస్తూ కూర్చుంటే మనం కేవలం అమాయకులు పనిషి చేస్తున్నట్టే కాదు అధ్యక్ష మన న్యాయ వ్యవస్థాలకు తాలూకు శాంకిటీని కూడా డిస్ట్రాయ్ చేస్తున్నట్టు సో వీ హ్యావ్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ యాజ్ లా మేకర్స్ లీడర్స్ అండ్ రిప్రజెంటేటివ్స్ టు ఎన్ష్యూర్ దట్ జస్టిస్ నాట్ డిలేడ్ జస్టిస్ నాట్ డినైడ్ అండ్ జస్టిస్ మిస్యూజ్డ్ అందుకే ప్రతి పొలిటికల్ సెన్సిటివ్ కేసు మీద ఎటువంటి పక్షపాతం లేకుండా ఇండిపెండెంట్ రివ్యూ జరిపి ఆ తాలూకు కేసుల మీద ఇంటెంట్ మీద త్వరగా డెసిషన్ తీసుకోవాలి అధ్యక్ష న్యాయ వ్యవస్థ తరగ పనిచేయడానికి జ్యుడిషియల్ వేకెన్సీస్ని ఫిల్ చేయటంలోను ఫాస్ట్ ట్రాక్ మెకానిజంని క్రియేట్ చేయడంలోనూ సమగ్ర దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇవి ఏవి కూడా లగ్జరీస్ కాదు నెసెసిటీస్ అధ్యక్ష సో వాట్ ఐ వాంట్ టు ఎండ్ విత్ ఎ పవర్ఫుల్ కోర్ట్ బై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవర్ గుడ్ ఎ కాన్స్టిట్యూషన్ మేబీ ఇట్ ఈస్ షూర్ టు టర్న్ అవుట్ బ్యాడ్ బికాస్ దోస్ హూ ఆర్ కాల్డ్ టు వర్క్ ఇట్ హాపెన్ టు బీ ఎ బ్యాడ్ లాడ్ మన రాజ్యాంగం ఎంత గొప్పద అయినప్పటికీ దాన్ని అమలు చేసే నాయకులు సరిగ్గా లేకపోతే గొప్ప రాజ్యాంగాన్ని విలువ లేకుండా పోతుంది అధ్యక్ష ఎట్ ఇస్ నాట్ బీ దట్ బ్యాడ్ లాట్ ఎట్ ఇస్ బీ ద జనరేషన్ ఆఫ్ లా మేకర్స్ హూ స్టూడ్ అప్ అండ్ మేడ్ జస్టిస్ నాట్ జస్ట్ వర్డ్ ఇన్స్క్రైబ్ ఇన్ అవర్ కాన్స్టిట్యూషన్ బట్ ఏ లివింగ్ రియాలిటీ ఫర్ ఎవ్రీ సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్ అంతగా నికలని గాలనే హోమ్ మినిస్టర్ గారు విమన్నారు కాదు లోకేష్ గారు హోమ్ మినిస్టర్ గారు అక్కున్నారు సర్ 1 నిమిషం రిక్వెస్ట్ రిక్వెస్ట్ అండి ఏశరత్న గారు చెప్పండి ఏశరత్న గారు ఏశరత్న గారు ప్రెసిడెంట్ అధ్యక్ష గవర్నర్ సభ్యులు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మాత్రమే అడిగారు అధ్యక్ష అధ్యక్ష పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే అడిగారు అధ్యక్ష నేను కోరుకుంటున్నాను ఏంటంటే ఇప్పటి వరకు యాజ్ ఆన్ టుడే ఈరోజు వరకు రాష్ట్రంలో ఇలాంటి ఫాల్స్ కేసులు ఎక్కడెక్కడ ఎన్ని రిపోర్ట్ అవుతున్నాయి నేను అధ్యక్ష ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ పోలీస్ ఆఫీసర్స్ ఒక పద్ధతి ప్రకారం ప్రమాణం చేసి వస్తున్నారు అధ్యక్ష ఈ రోజు చూసినట్లయితే నేను కూడా చాలా సిగ్గుపడుతున్నాను అధ్యక్ష పాత పాత సిస్టమ్ అధ్యక్ష పాత సిస్టమ్ చూశాను ఏదన్నా ఉంటే అధ్యక్ష నేను అధ్యక్ష ఇరవై నాలుగు నేను ఇరవై ఇరవై నాలుగు కాదు ఈ రోజు వరకు చూడండి ఈ రోజు వరకు రాష్ట్రంలో చెప్పింది గౌరవ సభ్యులు చెప్పింది నూటికి నూరు ఆ రోజు జరిగినా ఈ రోజు జరిగినా కానీ ప్రభుత్వాలు ప్రభుత్వ నాయకులు మంత్రులు ముఖ్యమంత్రులు మారుతుంటారు కానీ ఇది ఈ వ్యవస్థ మారే అవకాశం లేదు అధ్యక్ష ఈ రోజు వరకు కూడా మీరు నోట్ చేయండి మీరు రికార్డ్ చేయండి అధ్యక్ష అధ్యక్ష అర్థమైంది మీ ప్రశ్న అర్థమైంది మీ ప్రశ్న అర్థమైంది కూర్చోండి కూర్చోవాలి మీరు ఈ రోజు వరకు చెప్పమని అడిగారు మీరు ప్రశ్న అర్థమైంది కూర్చోండి అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మీకు మైక్ అర్థమైంది కూర్చోండి మీరు ఏం మాట్లాడి రికార్డు కాదు మీరు ఏం మాట్లాడి రికార్డు కాదు సార్ మేక్ కట్టింది కూర్చోండి ఏంటి సార్ అల్వోపీ గారు ఇది అల్వేపీ గారు అల్వోపి గారు మీరు ఎలా రిక్వెస్ట్ చేశారు ఇచ్చాము ఏంటిది ప్లీజ్ ప్లీజ్ ఒమర గారు కూర్చోవాలి మీరు లెక్చర్లు ఇస్తారేజ్ ప్లీజ్ ప్లీజ్ ధన్యవాదాలు అధ్యక్ష మరి మా ఎమ్మెల్సీ గారు ప్రీవియస్ పోలీస్ ఆఫీసర్ గారు ఏ తప్పుడు కేసులు ఎవరెవరు పెట్టారంటే అవి కూడా బయటకు లేండి ఎవరెవరు ఏ తప్పుడు కేసులు పెట్టారు అవి తర్వాత ఆలోచించుకోవచ్చు అధ్యక్ష ఒకటి ఇప్పుడు ఇందాక మన గౌరవ సభ్యులు నాగేంద్ర బాబు గారు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష యాక్చువల్గా అధ్యక్ష మనకి ఇక్కడ చూస్తే అధ్యక్ష లాస్ట్ నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ మనం అబ్జర్వ్ చేసుకుంటే మ్యాక్సిమం తప్పుడు కేసులో నమోదైన పరిస్థితి అవి ఒక పక్క పొలిటికల్ కేసులు అవ్వచ్చు ఒక పక్క ప్రెస్ వాళ్ళ మీద